జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఏందమా, భూమిని ఆకాశము సమస్తము కలగజేసిన క్రీస్తు బోధేందమా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి, బైబిల్ గ్రంథము నుండి సృష్టికర్తన దేవుని మాటలు రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనము, ఇరవై ఆరు వచనం, ఇరవై ఏడు వచనం, మూడు వచనాలు స్పష్టంగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. భూలోకములో ఉన్న పాస్టర్లందరూ కూడా మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగునుగాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ఏలీషా దగ్గరికి నయమాను అనే ఆయన రథము నిండగా బంగారు ఎండి బట్టలు వేసుకొని వచ్చాడు కానుకగా ఇచ్చటానికి. ఏలీషాకి ఏలీషాకి ఈయనకి వస్తే ఏలీషా వద్దు నాకు వద్దు అని చెప్పాడు. ఏలీషా నాకు వద్దు అన్నాడు. కుష్ఠరోగం బాగైనందుకు, వ్యాధి బాగైనందుకు ఆయన కానుకగా సేవకుడైన ప్రవక్త అయిన ఏలీషా గారికి రథము నిండగా బంగారు ఎండి దుస్తులు బట్టలు వేసుకొని వచ్చి కానుకగా ఈయనకపోతే ఏలీషా ప్రవక్త దేవుని సేవకుడు గనక వద్దు నాకి అంటే అవి రిటర్న్ తీసుకొని వెళ్తున్నాడు. బంగారు ఎండి రథము నిండగా బట్టలు తీసుకొని రిటర్న్ వెళ్తుంటే సృష్టికర్తన దేవుని సేవకుడు ప్రవక్త అయిన ఏలీషా దగ్గర శిష్యుడు గయాజు ఉన్నాడు. గయాజు చూస్తున్నాడు, రిటర్న్ పోయే బంగారును ఎండిని బట్టలు రిటర్న్ పోతుంటే చూసి ఏలీషా దగ్గర నుండి చిన్నగా జారుకొని పరుగో పరుగెత్తాడు. రథముని వెంబడి రథం ఊరు దాటి వెళ్ళిపోతుంది. కానీ సాగు దిగి ఉరికి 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 రథాన్ని ఆపి ఆ బంగారును ఎండిని బట్టలు తీసుకొని గయాజి ఇంటికి తీసుకొచ్చుకొని తన ఇంట్లో పెట్టుకున్నాడు. తన ఇంట్లో పెట్టుకున్నాడు కనుక తన ఇంట్లో పెట్టుకున్న తర్వాత పెట్టి జాగ్రత్తగా బంగారు ఎండి ప్రవక్త ఏలీషా వద్దన్నాడు కనుక లేదు తీసుకున్నాడు ఈయన, గయాజి తీసుకున్నాడు ఆయన శిష్యుడు. పరిగెత్తికి వెళ్ళి డబ్బు కొరకు పరిగెత్తి, బంగారు కొరకు పరిగెత్తి, ఎండి కొరకు పరిగెత్తి, బట్టల కొరకు పరిగెత్తి నయమాను దగ్గర ఉన్న రథం నిండుకున్న బంగారాలు తీసుకొని గయాజి ఇంటిలో దాపెట్టుకొని మళ్ళా ప్రవక్త ఎలీషా దగ్గరికి వచ్చి, ఎలీషా గయాజిని ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళేవన్నాడు. నేను ఎక్కడ వెళ్ళలేదు అంటే, అబద్ధం చెప్పాకు గయాజి, నీతో నా ఆత్మ రాలేదా, నువ్వేం చేసినావో నాకు తెలుసు కనుక ఆ నయమానుకున్న రోగం, ఆ నయమానికి బాగైన కుష్ఠరోగము నీకు నీ సంతానానికి వచ్చునుగాక అన్నాడు. దేవునికి స్తోత్రం. మొత్తం గయాజికి రోగం వచ్చింది, బంగారు వచ్చింది, ఎండు వచ్చింది, బట్టలు వచ్చినాయి. కనుక అప్పుడు ఏమన్నాడు ఎలీషా ప్రవక్త గారు, గయాజి ఇది సంపాదించుకోవటానికి సమయమా, ఇది సంపాదించటానికి సమయం కాదని గయాజితోనే ప్రవక్త అయిన దేవుని సేవకుడైన ఎలీషా గారు చెప్పాడు. కనుక దేవుని సేవకులారా, సువార్తికులారా, జాగ్రత్తగా వాక్యాన్ని వినండి.
రెండో రాజుల గ్రంథం ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం, ఇరవై ఆరో వచనం, ఇరవై ఏడు వచనం నెమ్మదిగా చదవండి, ఆలోచించండి. కనుక ఇది సంపాదించడానికి సమయం కాదు, ఇది సంపాదించే సమయం కాదు. ప్రభుని యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చే సమయము భూలోకంలో బతుకున్న మనుషులందరూ కూడా సిద్ధపడే సమయం, సిద్ధపాటు కలిగిన సమయం, సిద్ధపడాలి. ప్రభుయేసుక్రీస్తు రెండో రాకడలు ఎదుర్కోవటానికి ప్రార్థన పూర్వంగా సిద్ధపడాలి. మారు మనసు పొంది యేసు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపోస్తుల బోధయందును, సావాసమెందును, రెట్టివిష్టందును ప్రార్థన చేస్తున్న ఎడాతేక ఉండి ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని, సృష్టికర్తన దేవుని రెండవ రాకడ అతి త్వరగా రావటానికి సమయమైంది. దేవుని బిడ్డ, అక్కడక్కడ కరువులు, భూకంపాలు, యుద్ధాలు, రాజ్యాలు, అనేకమైన సంఘటనలు జరుగుతున్నాయి. పేపర్లో, టీవీల్లో, ఫేస్బుక్లో, అనేకమైన మన ఫోన్లలో చూస్తున్నాం. అనేకమైన అలజడి చూస్తున్నాం, అనేకమైన గడబలు చూస్తున్నాం. ఇది ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడికి సూచన, సూచన, సూచన అని భూమి మీద మనుషులకు బైబిల్ చదివిన వారికి తెలుసు. కానీ భూలోకములో బతుకున్న పాస్టర్లారా, భూలోకములో బతుకున్న సేవకులారా, భూలోకములో నాతోటి జత పని వారు సువార్తికులారా, మారు మనసు పొందండి. డబ్బు సంపాదించడానికే సేవకుడు ప్రయాసపడుతున్నాడే. డబ్బులు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, కారులు సంపాదించాలి, ఇండ్లు సంపాదించాలి అని భూమి మీద ఈరోజు బతుకున్న పాస్టర్లు, ఈరోజు బతుకున్న సేవకులు, ఈరోజు బతుకున్న సువార్తికులు డబ్బు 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 కొరకే ప్రయాసపడుతున్నారు. డబ్బులు సంపాదించే సమయం కాదండి ఇది. ఆస్తులు సంపాదించే సమయం కాదండి. బంగారు నగలు, కార్లు, బంగ్లాలు సంపాదించే సమయం కానే కాదు. ఇది ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడికి సిద్ధపడే సమయము. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడికి ఎత్తబడటానికి నీ కుటుంబము నీ సంఘస్థులు, నా కుటుంబం నా సంఘస్థులు ప్రభువైన యేసుక్రీస్తు రాకడి కొరకు కనిపెట్టి ప్రార్థన చేసే సమయం. ప్రభువైన యేసుక్రీస్తు రాకడలో ఎత్తబడటానికి కనిపెట్టాలి. సంఘము కలిసి ప్రార్థన చేయాలి, సంఘ సభ్యులతో ప్రార్థన చేయాలి, కుటుంబ సభ్యులతో కలిసి సేవకుడు, దేవుని సేవకుడు, పాస్టరు ప్రార్థన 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 చేయాలి. కానీ ఈ ప్రపంచములో మనుష్యులు, అవిశ్వాసులు డబ్బు సంపాదించాలి, అన్యులు డబ్బు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, పొలము సంపాదించాలి, బంగారు, కార్లు, ఇండ్లు, వాకిలి, అనేకమైన సంపాదన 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 కొరకు భూమి మీద స్త్రీలు ప్రయాసపడుతున్నారు, పురుషులు ప్రయాసపడుతున్నారు. ఏమని? ఆస్తులు సంపాదన కొరకే రకరకాలైన కార్యక్రమాలు చేస్తున్నారు, రకరకాలైన కార్యాలు చేస్తున్నారు, చేయరాని పనులు చేస్తున్నారు, ఆడరాని అబద్ధాలు మాట్లాడుతున్నారు, చేయరాని మోసాలు చేస్తున్నారు. భూలోకములో ఈరోజు బతుకున్న స్త్రీలు కానీ బతుకున్న పురుషులు కానీ డబ్బు డబ్బు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, పేరు సంపాదించాలి, అనేకమైన ఇండ్లు సంపాదించాలి, కారు సంపాదించాలి, బంగారు నగలు, బట్టలు సంపాదించడానికి ప్రయాసపడుతున్నారు.
కనుక దేవుని వాక్యం చదువుతున్నారా? రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం, ఇరవై ఆరో వచనం, ఇరవై ఏడో వచనం చదవండి. ఎలీషా అంటున్నాడు, గేహజీ, ఇది సంపాదించడానికి సమయం కాదు, సంపాదించే సమయం కానే కాదు. భూలోకంలో మనుషులందరూ మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది. ఏ సావుకుడైనా సరే ఈరోజు భూలోకంలో బతుకున్న సావుకుడందరూ కూడా ఎలీషా దగ్గరికి డబ్బు వచ్చింది, ఎలీషా దగ్గరికి బంగారు వచ్చింది, ఎలీషా దగ్గరికి ఈ ఎండి వచ్చింది, ఎలీషా దగ్గరికి బట్టలు వచ్చాయి, కానుకగా తీసుకొని వచ్చారు. కానీ ప్రవక్త అయిన దేవుని సేవకుడైన ఎలీషా గారు తీసుకోలే, కానుకను రివర్స్ పంపించి వద్దని చెప్పాడు. ఈరోజు అలాంటి సేవకులు ఎవరైనా భూమి మీద ఉన్నారా? ఎలీషా లాంటి ప్రవక్తరాలు, ఎలీషా లాంటి సేవకుడు ఉన్నారా? వచ్చిన కానుకని వద్దు అని రివర్స్ పంపించేవారు, రిటర్న్ పంపించే సేవకుడు ఎవరైనా ఉన్నారా? వాళ్ళు గొప్ప సేవకుడు. భూమి మీద వచ్చిన కానుకని వద్దని పంపించిన సేవకుడు గొప్ప సేవకుడు, దేవుని సేవకుడు, దేవుని పాస్టరు, సువార్థికుడు, భక్తిపరుడు ఎవరైనా అంటే వచ్చిన కానుకల్ని రివర్స్ వద్దని పంపిన వాడే భూమి మీద పెద్ద పాస్టరు, గొప్ప పాస్టరు, యేసుక్రీస్తు దేవుని సువార్థికుడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని సేవకులారా, భూలోకంలో పాస్టర్లారా, శరీరాన్ని మోసాలు చేస్తున్నారండి పాస్టర్లు, ఆడరాని అబద్ధాలు ఆడుతున్నారు పాస్టర్లు. కనుక డబ్బు కొరకి ఇంటింటికి తిరుగుతున్నారండి. డబ్బు కొరకు వంద రూపాయల కొరకు, రెండు వందల కొరకు, ఐదు వందల కొరకు ఇంటింటికి ఇంటింటికి తిరుగుతున్నారు సావుకులు. సావుకులు, పాస్టర్లు యేసుక్రీస్తు ప్రభు పేరట ఇల్లు తిరిగి డబ్బుల కొరకు, వంద రూపాయల కొరకు, రెండు వందల కొరకు, ఐదు వందల కొరకు తిరుగుతున్నారు. డబ్బు ముఖ్యం కాదండి, దేవుడు ముఖ్యం. దేవునికి స్తోత్రం. దేవుని సేవ ముఖ్యం, దేవుని పరిచర్య ముఖ్యం. భూలోకంలో ఈరోజు బతుకున్న పాస్టర్లందరూ కూడా మనుషుల, స్త్రీలను, పురుషుల విశ్వాసాన్ని దోసుకుంటున్నారు. విశ్వాసాలకు మోసం చేస్తున్నారు సేవకులు, అన్యాయం చేస్తున్నారు సేవకులు, పాస్టర్లు. మా అనేకమైన మోసాలు, అబద్ధాలు చెప్పి డబ్బు సంపాదించి, ఆస్తులు సంపాదించి దేవుడిని అన్ని దీవించాడని చెప్తున్నారండి సేవకులు. ఎవరు తెలివి లేని సేవకులు, ఎవరు బుద్ధి లేని సేవకులు, ఎవరు జ్ఞానం లేని పాస్టర్లు అబద్ధాలు చెప్తున్నారండి. దేవుని బిడ్డలారా, అవిశ్వాసాలకి ఆస్తులు పాస్టర్లు లేవా? యేసు ప్రభు పేరు తలవని ప్రజలకి, యేసు ప్రభు పేరు ఉచ్చరించరు, యేసు ప్రభుని ప్రార్థించరు, ఆరాధించని జనాలకి కోట్ల రూపాయలు డబ్బు లేదా? ఇండ్లు లేవా? కారు లేవా? పొలాలు లేవా? బంగారు లేదా? నగలు లేవా? మనకంటే ఎక్కువ ధనమాస్తి అన్యులకి, అవిశ్వాసాలకి ఎక్కువ ఆస్తులు ఉన్నాయి. మరి దీవెన, ఆశీర్వాదమా, శాపమా చెప్పండి. కనుక పాస్టర్లు ఫస్ట్ మారాలండి. భూలోకంలో ఈరోజు బతికున్న పాస్టర్లందరూ కూడా మారు మనసు పొందాలి. మారు మనసు పొంది లోకాశను విడిచిపెట్టాలి. డబ్బు సంపాదించేది మానండి, ఆస్తులు సంపాదించేది మానండి, ఆ, దేవుని సేవకులారా, ఇండ్లు సంపాదించేది మానండి, కారు సంపాదించేది మానండి, బంగారు నగలు సంపాదించేది మానండి, బట్టలు సంపాదించేది ఈరోజు బతుకున్న పాస్టర్లు అందరూ కూడా మానండి, మర్చిపోండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు త్వరగా రాని అంటున్నాడు. ప్రభుని యేసుక్రీస్తు రాకడలో ఎత్తబడని ఆశ లేదా సేవకుడా? ప్రభుని యేసుక్రీస్తు రాకడలో పరలోక రాజ్యము చూడాలని, నిత్యరాజ్యం చూడాలని ఆశ లేదా? భూలోకమైన సంబంధమైన డబ్బులు ఆస్తులే కావాలా? సూర్యుని కింద సమస్తమని వ్యర్థమని సేవకుడా తెలియదానికి? సమస్తం వ్యర్థమే. వ్యర్థమైన దానికోసం ఎందుకు కష్టపడుతున్నావు సేవకుడా? ఈ భూలోకములో స్త్రీలు, పిల్లలు, పెద్దలు అనేకులు కూడా ఏ పనినిచ్చి డబ్బు సంపాదించాలి, ఏ పాపమనిచ్చి ఆస్తులు సంపాదించాలి, ఎన్ని మోసాలని డబ్బులు, ఆస్తులు, బంగ్లాలు సంపాది కార్లు సంపాదించాలి, ఎంతమంది నన్ను చంపు. కానీ భూలోకం అంతా ఎలాగ జరుగుతుందో చూస్తలేవా? టీవీలో, పేపర్లో అనేకంగా జరుగుతున్నాం. కానీ ఈ లోకంలో సేవకునికి అవసరం ఏమవసరము? అన్నము, వస్త్రాలు మాత్రమే అవసరము. కార్లు, బంగ్లాలు, ఆస్తులు, పాస్తులు, బంగారు నగలు, సూటు బూటు అవసరం లేదు. దేవుని సేవకుడు, సృష్టికర్తన దేవుని సేవకుడికి ఉండవలసింది ఏంటంటే అన్నం వస్త్రాలు కలిగి ప్రభునేసుక్రీస్తు సేవకుడికి బతకాలి, ప్రభునేసుక్రీస్తు దాసుడికి బతకాలి, ప్రభునేసుక్రీస్తు సేవకు పనిచేస్తున్న పాస్టర్కి బతకాలి. కానీ ఇలాగ ఆస్తుపాస్తులు ఉన్నవాడు సేవకుడు కాదు, పాస్టర్ కాదు, దేవుని దాసుడు కాదు, కనుక సువార్తికుడు అస్సలు కాదు. మోసగాలు మాత్రమే. ఆస్తుపాస్తులు ఎవడైతే సంపాదించిన భూమి మీద ఈరోజు బతుకున్న సేవకుడు డబ్బు సంపాదించిన వేల కోట్లు, లక్షల కోట్లు, వందల కోట్లు, ఎకరాల ఎకరాల భూములు, పది ఇరవై కార్లు, అనేకమైన డబ్బు సంపాదించి సేవకుడు మోసగాడు. విశ్వాసులారా, సేవకులు అలాంటి సేవకులు మా నమ్మకండి. కారు ఉంటే పెద్ద సేవకుడు నమ్మకండి, ఇల్లు ఉంటే పెద్ద సేవకుడు నమ్మకండి, డబ్బు ఉంటే పెద్ద సేవకుడు నమ్మకండి, సూటు బూటు ఉంటే పెద్ద సేవకుడు నమ్మొద్దు. వాడు మోసగాడు, అబద్ధికుడు, దేవుని మోసం చేస్తున్నాడు. పాస్టర్ వేషం వేసుకొని పాస్టర్ పేరు చెప్పి దేవుని సేవకుడు అని, సువార్తికుడు అని, సృష్టికర్తను దేవుని మోసం చేస్తున్నాడు. భూలోకముల క్రైస్తవులైన విశ్వాస బిడ్డల్ని మోసం చేస్తున్న సేవకుడు. కనుక నాలక బతకండి. ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుయేసుక్రీస్తు దేవుని సేవలు, దేవుని పిల్లలు అనేకమైన కానుకలు ఇచ్చారండి నాకు, అనేకమైన డబ్బు నాకు ఇచ్చారు. కానీ నేను నా కుటుంబం తృప్తిగా తిని ఉన్నదంతా సువార్త సేవకి ఖర్చు పెట్టానండి. గజము భూమి లేదండి నాకు, తులము బంగారు లేదండి, పదివేలు బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా బతుకుతున్న అన్నం వస్త్రాలు కలిగి ప్రభునేసుక్రీస్తును గణపరుస్తూ ఇంటింటి సువార్త, ఈదు సువార్త, సువార్త కోడికలు, సువార్త సభలు, స్త్రీల కోడికలు, యవనస్తుల కోడికలు, పాస్టర్ల కోడికలు, అనేకమైన సేవ కార్యక్రమాలు చేస్తున్న భూలోకములు ఎవ్వడు కూడా బతుకున్న సేవకుడు నాలక సేవ చేయకూడదు, నాలక సాక్ష్యం కలిగి బతకూడదని నేను సేవ చేస్తున్నాను. చూస్తున్నారా నా జీవితాన్ని, నా బ్రతుకును? పాపం ఉండకూడదు, పై పాస్టర్ దగ్గర పైసలు ఉండకూడదు. భూలోకంలో ఎవరైనా పాస్టర్ పాస్టర్ అని ఉంటే, యేసు ప్రభు దేవుని సేవకుడిగా పాస్టర్ ఉంటే ఆ పాస్టర్ దగ్గర ఏముండకూడదు? పాపం ఉండకూడదు, పైసలు ఉండకూడదు. పైసలున్న పాస్టర్ కాదు, పాపం అనకూడదు పాస్టరు కానే కాదు. సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుడు, చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు.
జాగ్రత్తగా యేసు ప్రభు వాక్యం వినండి. రెండో రాజుల గ్రంథము రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనము, ఇరవై ఆరో వచనము, ఇరవై ఏడో వచనం బతుకున్న క్రైస్తవులందరూ కూడా చదివి మారు మనసు పొంది లోకాశ విడిచిపెట్టండి. బట్టల మీద బంగారం మీద ఆశ విడిచిపెట్టండి. ఆస్తి పాత్రల మీద ఆశను విడిచిపెట్టండి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రానైన సమయము ఇదిగో. ఆయన త్వరగా రానంటున్నాడు, త్వరగా రాబోతున్నాడు యేసుక్రీస్తు దేవుడు. ఇది ఆస్తులు సంపాదించే సమయం కాదు, డబ్బు సంపాదించే సమయం కాదు, కార్లు బంగ్లాలు పొలాలు ప్లాట్లు సంపాదించే సమయం కాదు కాదు. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా వచ్చే సమయము, నీవు నేను సిద్ధపడే సమయము, సిద్ధపాటు కలిగే సమయము. దేవునికి మహిమ కలిగిన గాక. గేహజీ బంగారు తీసుకెళ్ళాడు, ఎండి తీసుకెళ్ళాడు, బట్టలు తీసుకెళ్ళాడు. కానీ కుష్ఠ రోగం కూడా తెచ్చుకున్నాడండి. బంగారు తెచ్చుకున్నాడు, కుష్ఠ రోగము తెచ్చుకున్నాడు, ఎండి తెచ్చుకున్నాడు, బట్టలు తెచ్చుకున్నాడు. గేహజీ గేహజీ ఏం చేశాడు? ఇప్పుడు కూడా చాలా మంది పాస్టర్కి భయంకరమైన రోగాలు ఉన్నవంటి, హార్ట్ అటాక్ అని, గుండె జబ్బు అని, షుగర్ అని, బీపీ అని, రకరకాల జబ్బులు. ఫస్ట్ రోగాలు భూమి మీద ఎవరికి ఎక్కువ అంటే పాస్టర్లకి ఎక్కువ రోగాలు ఉన్నాయి. ఎందుకంటే డబ్బు అటు సంపాదిస్తున్నారు, విశ్వాసాలను దోసుకుంటున్నారు. యేసు ప్రభు పేరు చెప్పి, యేసు ప్రభు సేవ అని చెప్పి డబ్బులు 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 దోసుకుంటున్నారు. దశభాగాలని కానుకలని రకరకాలుగా మనుషులను దోసుకొని ఆస్తులు సంపాదించుకుంటున్నారు. డబ్బు సంపా ఎందుకు? పెద్ద సేవకుడు అంట ఆస్తి ఉంటే, డబ్బు ఉంటే పెద్ద సేవకుడు అంట, కారు అంటే పెద్ద సేవకుడు అంట, సూటు బూటు అంటే పెద్ద సేవకుడు అంట. ప్రజలు కూడా అలాగనే మోసపోతున్నారు, నమ్ముతున్నారండి వాళ్ళని. దొంగలు. ఆస్తులు సంపాదించిన ప్రతి సేవకుడు కూడా గజ్జ దొంగ, దొంగలకి దొంగ అని దేవుని సేవకుడికి మనవి చేస్తున్నాను. మా పాస్టర్ ఉన్నాడు సాదేశప్ గారిని, నూట ముప్పై ఐదు సంవత్సరాలు సేవ చేసి చనిపోయాడు. ఆయన నూట ముప్పై ఐదు సంవత్సరాలు చనిపోయాడు. ఆయన ఆస్తి లేదండి. ఆయన దగ్గర నాలుగు జతలు బట్టలు ఉన్నవంట. ఆయన చనిపోయినాడు. ఆయన జోబులో వంద రూపాయలు లేదండి, కిలో బియ్యం లేదండి, బంగారు లేదండి. అలాంటి సేవ చేశారండి. దేవునికి మహిమ కలిగిన గాక. భూలోకంలో పాస్టర్లందరూ మారు మనసు పొందండి. యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చే సమయము కనుక వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు.